ఫ్రెండ్స్, ప్రజెంట్ నేను కర్ణాటకలోని muddanahalli అనే చిన్న విలేజ్లో అయితే ఉన్నాను. ఈ విలేజ్ చిక్బల్లాపూర్ నుంచి ఒక ఎయిట్ కిలోమీటర్ డిస్టెన్స్లో ఉంటుంది. చాలా చిన్న విలేజ్. చాలా చిన్న విలేజ్ అయినప్పటికీ చాలా ముఖ్యమైన వ్యక్తి ఈ విలేజ్లోనే పుట్టి పెరగడం అయితే జరిగింది. ఆయన భారతరత్న లెజెండరీ మోక్షగుండ విశ్వేశ్వరయ్య గారు. ఆయన హౌస్ మనమైతే ఈ విలేజ్లో అయితే చూడొచ్చు. అలాగే ఆయన సమాధి కూడా మనమైతే ఇక్కడైతే చూడొచ్చు అనమాట. ఆయన హౌస్ పక్కనే ఒక హౌస్లోనే మోక్షగుండ విశ్వేశ్వరయ్య గారు యూజ్ చేసిన చాలా పురాతనమైన బుక్కులు, అలాగే ఆయన వచ్చిన అవార్డులు, వస్తువులు, పెన్నులు, ఇలా చాలా అయితే ఆయన వస్తువులు అయితే చూడొచ్చు. కానీ ఆ మ్యూజియంలోకి మనకు కెమెరా, మొబైల్ ఏమే కానీ అలౌ అయితే ఉండదు. వీలైతే మోక్షగుండ విశ్వేశ్వరయ్య గారి హౌస్ని అయితే లోపలికి వెళ్ళి కొద్ది భాగం అయితే చూపించే ప్రయత్నం అయితే చేస్తాను. అక్కడికి వెళ్ళి సెక్యూరిటీ వారిని అడిగి పర్మిషన్ అయితే తీసుకోవాలి. పదం రండి. మోక్షగుండ విశ్వేశ్వరయ్య గారి హౌస్ ఎదురుగే ఇక్కడ చూడొచ్చు, చాలా పెద్ద గ్రంథాలయం అయితే ఉంది. మోక్షగుండ విశ్వేశ్వరయ్య గ్రంథాలయ చాలా పెద్దది. చిన్న విలేజ్ అనమాట. మనకు నంది హిల్స్కి వెళ్ళే దారిలోనే ఉంటుంది. మన హైదరాబాద్ సైడ్, అనంతపూర్ సైడ్ నుంచి నంది హిల్స్ వచ్చే వాళ్ళకి నంది భోగేశ్వర స్వామి టెంపుల్ వస్తుంది కదా, అక్కడి నుంచి రైట్ సైడ్లో ఒక ఫోర్ కిలోమీటర్ వస్తే ఈ muddanahalli విలేజ్ అయితే ఉంటుంది. పదం రండి. కానీ ఇక్కడ వీడియో తీసుకోవచ్చో లేదో అదే అనమాట. ఫస్ట్ పర్మిషన్ అయితే తీసుకోవాలి కొద్దిగా ముందుకు వెళ్ళడానికి కూడా. లోపలైతే మాత్రం పర్మిషన్ అయితే అస్సలైతే లేదు. ఇక్కడ ఎవరు ఏమైనా సెక్యూరిటీ లేదనమాట. మనం లోపలికి వెళ్ళి వీడియో తీయాలంటే కొద్దిగా ఎలాగో ఉంది. అదే అనమాట మోక్షగుండ విశ్వేశ్వరయ్య గారి హౌస్ అదే అనమాట. ఇది వచ్చేసి తర్వాత నిర్మించినారు. ఇందులో మనం ఆయన యూజ్ చేసిన వస్తువులు చాలా చూడొచ్చు. చాలా పురాతనమైన వస్తువులు, ఆయనకు వచ్చిన అవార్డులు అవన్నీ మనమైతే దీంట్లో చూడొచ్చు. ఆయన ఇక్కడే ఉండేవారు. చాలా విశాలంగా చూడండి, చాలా చాలా బాగుందన్నమాట. ఇటు సైడు చాలా ఎత్తైన కొండ కనిపిస్తుంది. అలాగే కొద్దిగా అటు సైడ్ వెళ్తే మనకు సమాధి అయితే ఉంటుంది. ఇక్కడ టైమింగ్ వచ్చేసి ఉదయం పదకొండు గంటల నుంచి సాయంత్రం నాలుగున్నర వరకు మనకి మ్యూజియం అయితే ఓపెన్ అయితే ఉంటుంది. పురాతనమైన పెంకుటిల్లు చూడండి, మొత్తం ఇవి రాతి స్తంభాలతో దాదాపు అంటే two hundred years old house ఇది. లోపల వెళ్ళడానికి అయితే లేదు, మొత్తం లాక్ చేశారు. చాలా రాతి స్తంభాలు అయితే ఉన్నాయి. ఇప్పటికీ చాలా స్టాండర్డ్గా ఉంది హౌస్ అయితే.
ఫ్రెండ్స్, మోక్షగుండ విశ్వేశ్వరయ్య గారు పేరుకు కర్ణాటక వాసి అయినప్పటికీ ఆయన పూర్వీకులు తెలుగువారే. ప్రకాశం డిస్టిక్లోని మోక్షగుండం మోక్షగుండ విశ్వేశ్వరయ్య గారి సొంత ఊరు అని చెప్పచ్చు. ఆయన ఇక్కడే వారి నాన్న టీచర్గా అయితే పనిచేసేవారు. మోక్షగుండ విశ్వేశ్వరయ్య గారికి పన్నెండు సంవత్సరాల వయసులో వారి తండ్రి అయితే చనిపోవడం అయితే జరిగింది. ఇంకా అప్పటి నుంచి మోక్షగుండ విశ్వేశ్వరయ్య గారి అమ్మమ్మ హౌస్ వారి మేనమామ గారి హౌస్ అనమాట. ఇక్కడికి వచ్చి ఇక్కడే ఉంటూ బెంగళూరుకి వెళ్ళి అయితే చదువుకునేవారు. తర్వాత సివిల్ ఇంజనీర్గా మహారాష్ట్రలోని పూణేలో మోక్షగుండ విశ్వేశ్వరయ్య గారు కంప్లీట్ అయితే చేశారు. ఆయన సౌత్ ఇండియాలో చాలా పెద్ద పెద్ద కట్టడాలకి గొప్ప ప్రణాళికలు అయితే ఇచ్చారనమాట సివిల్ ఇంజనీర్గా. మనకు కర్ణాటకలో కృష్ణరాజసాగర్ డ్యాము, అలాగే వైజాగ్ ఫోర్టు, ముఖ్యంగా తిరుపతి ఘాట్ రోడ్డు, అలాగే హైదరాబాదు పంతొమ్మిది వందల ఆరులో మూసీ నది వరదల్లో దాదాపు యాభై వేల మంది చనిపోతే అప్పటి నిజాం రాజైన మీర్ ఉస్మాన్ అలీ ఖాన్ గారు మోక్షగుండ విశ్వేశ్వరయ్య గారిని కలిసి మోక్షగుండ విశ్వేశ్వరయ్య గారి ఇచ్చిన ప్రణాళికలతో అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ సిస్టమ్, అలాగే ఇక్కడ డ్యాములతో మళ్ళీ అటువంటి వరదలు రాకుండా అడ్డుకోవడం అయితే జరిగింది. మోక్షగుండ విశ్వేశ్వరయ్య గారు చేసిన సేవలకు పంతొమ్మిది వందల యాభై ఐదులో ఆయనకి భరతరత్న అవార్డు ఇవ్వడం అయితే జరిగింది.
ఇది హౌస్ అండ్ మ్యూజియం అనమాట. ఇట్లా వస్తే మనము లెఫ్ట్ సైడ్లో కొద్ది దూరం అయితే వెళ్ళాల్సి ఉంటుంది. జస్ట్ ఒక two hundred three hundred meters అంతే. ఇక్కడ గార్డెన్స్లోనే ఆయన సమాధి అయితే ఉంది. కానీ ఆయన హౌస్ అవుట్ సైడ్ నుంచి లొకేషన్ మాత్రం చాలా పెద్ద పెద్ద కొండలు, చెట్లు, చాలా బ్యూటిఫుల్ లొకేషన్. ఇక్కడైతే చాలా బాగుంది, చాలా ప్రశాంతంగా అయితే ఉంది. నంది హిల్స్కి వచ్చే వాళ్ళకు చాలా దగ్గర అనమాట. మన సైడ్ నుంచి నంది హిల్స్ నుంచి ఇక్కడికి జస్ట్ అక్కడ కనబడుతుంది మీకు అదే అనమాట. నంది హిల్స్ పైన కనిపిస్తుంది చూడండి.
మోక్షగుండ విశ్వేశ్వరయ్య గారు గొప్ప మేధాశక్తి గలవారు. ఆయన మేధాశక్తి గురించి చెప్పాలంటే ఆయన లైఫ్లో జరిగిన ఒక విషయం గురించి ముఖ్యంగా అయితే చెప్పాలి. అదేమిటంటే ఆయన మేధాశక్తితో వందల మంది ప్రాణాలు రక్షించడం జరిగింది. అది ఎలా అంటే ఆయన ఇండియాలోనే ఒక చోట నుంచి ఇంకొక చోటకి ప్రయాణించడానికి ట్రైన్లో ప్రయాణిస్తున్నారు. ట్రైన్లో ఇండియన్స్ ఉన్నారు, అలాగే బ్రిటిషర్స్ కూడా ఉన్నారు. మనకు స్వతంత్రం రాలేదు కాబట్టి అప్పుడు బ్రిటిషర్స్ కూడా ఉన్నారు. ఈ ట్రైన్లో దాదాపు వందల మంది అయితే ప్రయాణిస్తున్నారు. ఈ ట్రైన్లో ఆయన ఒక సాధారణ ప్రయాణికుల్లాగానే ప్రయాణిస్తున్నారు. ఈ ట్రైన్ వెళ్తున్న సౌండ్లో సడన్గా ఒక చిన్న డిస్టర్బెన్స్ అబ్జర్వ్ చేశారనమాట ఆయన. ఈ సౌండ్ రావడంతో ఈ ట్రైన్ కొద్దిగా ముందుకు వెళ్తే తప్పకుండా ప్రమాదం అయితే జరుగుతుందని ఆయన ముందే గ్రహించి ఆయన కంపార్ట్మెంట్లోని ట్రైన్లో తాడును లాగి సెకండ్లలో ట్రైన్ ఆగిపోయే విధంగా ఆయన చేయడం అయితే జరిగింది. తర్వాత రైల్వే స్టాఫ్ వారు వచ్చి మోక్షగుండ విశ్వేశ్వరయ్య గారిని అడిగారనమాట, ఎందుకు నువ్వు ట్రైన్ ఆపావని అడిగితే మోక్షగుండ విశ్వేశ్వరయ్య గారు ఒక సమాధానం అయితే చెప్పారు. నేను వన్ అవర్ నుంచి ట్రైన్లో అయితే ప్రయాణిస్తున్నాను, కానీ సడన్గా ఈ ట్రైన్ వెళ్ళే విధానంలో కొద్దిగా సౌండ్ నేను అబ్జర్వ్ చేశాను. ఈ సౌండ్ ఇలా ఉందంటే ఖచ్చితంగా ట్రైన్ కొద్దిగా ముందుకు వెళ్తే ప్రమాదం జరుగుతుందని, రైల్వే ట్రాక్స్ సరిగ్గా ఫిట్ అయినట్టుగా నాకైతే అనిపించలేదు, అందుకే నేను ట్రైన్ అయితే ఆపానని మోక్షగుండ విశ్వేశ్వరయ్య గారు చెప్పారు. ఈ మాటతో రైల్వే స్టాఫ్ వారు కొద్దిగా ముందుకు వెళ్ళి చూస్తే రైల్వే ట్రాక్స్ అన్నీ తప్పిపోయి కట్ అయ్యి అయితే ఉన్నాయి. ఇలాగే ట్రైన్ కొద్దిగా ముందుకు వెళ్ళింటే ఖచ్చితంగా ట్రైన్ అయితే యాక్సిడెంట్ అయ్యేది. ఆయన సౌండ్తో, తన మేధాశక్తితో ట్రైన్ను ఆపి వందల మంది ప్రాణాలు అయితే రక్షించారు. అంతటి గొప్ప మేధాశక్తి గలవారు అనమాట మోక్షగుండ విశ్వేశ్వరయ్య గారు.
ఫ్రెండ్స్, ఇలా కొద్దిగా ముందుకు వెళ్తే మోక్షగుండ విశ్వేశ్వరయ్య గారి సమాధి అయితే ఉంది. ఇక్కడ చూద్దాం రండి. మనకు తెలుగు కన్నడ చదవడంలో కొద్దిగా కష్టం ఉండొచ్చు, కానీ ఆల్మోస్ట్ అయితే కొద్ది వరకు అయితే చదవచ్చు. ఇక్కడ చూస్తున్నారా, ఇది నాకైతే అంత అర్థం కాలేదు, కానీ మానవ సేవాయే మాధవ సేవాయే మాడిగా పరమ దేశ ప్రమాద ప్రజెండ అని మోక్షగుండ విశ్వేశ్వరయ్య గురించి ఏదో కవిత లాంటిది అయితే ఉంది ఇక్కడ. భరతరత్న మోక్షగుండ విశ్వేశ్వరయ్య ఈ భూమియన్ను సందర్శన పూయ జర స్మరణ అని అయితే రాస్తుందనమాట. జననం వచ్చేసి పదహైదో తారీఖు తొమ్మిదో నెల పద్దెనిమిది వందల అరవై. అలాగే ఇంకా ఆయన మరణం పద్నాలుగవ తారీఖు నాలుగవ నెల పంతొమ్మిది వందల అరవై రెండులో ఆయన మరణించడం అయితే జరిగింది. దాదాపు మోక్షగుండ విశ్వేశ్వరయ్య గారి వయసు నూట రెండు సంవత్సరాలు అనమాట. పదం రండి, సెప్టెంబర్లోనే అనమాట. సెప్టెంబరు పన్నెండో తారీఖు నేను ఇక్కడైతే ఉన్నాను. అంటే పదహైదో తారీఖు ఆయన జయంతి అనమాట. మోక్షగుండ విశ్వేశ్వరయ్య గారి జయంతి రోజు ఇంజనీర్స్ డేగా చేసుకుంటారనమాట.
ఫ్రెండ్స్, మోక్షగుండ విశ్వేశ్వరయ్య గారు ఆయన మైసూర్ సంస్థానానికి దివాన్గా కూడా పనిచేశారు. అలాగే మన దేశంలో ముఖ్యమైన కట్టడాలకు అత్యవసర పరిస్థితుల్లో ఆయన ప్రణాళికలు ఎన్నో సేవలైతే అందించారు. ఆయన అందించిన సేవలకు పంతొమ్మిది వందల యాభై ఐదులో అప్పటి భారత ప్రభుత్వం ఆయనకి భారతరత్న అవార్డు కూడా ఇవ్వడం జరిగింది. మోక్షగుండ విశ్వేశ్వరయ్య గారి బర్త్డే రోజున ఇంజనీర్స్ డేగా కూడా జరుపుకుంటారు. అలాగే మనకు సైంటిఫిక్ టెక్నికల్గా మనము అబ్దుల్ కలాం గొప్ప ఇంజనీర్గా భావిస్తాం కదా, సివిల్ ఇంజనీర్లో మోక్షగుండ విశ్వేశ్వరయ్య గారు చాలా గొప్పవారు. ఆయన సమాధి చూడండి. ఆయన బర్త్డే రోజున ఈ సమాధిని చాలా పూలతో అలంకరిస్తారు. జస్ట్ త్రీ డేస్ అయితే ఉంది. చూసారు కదా ఫ్రెండ్స్, మోక్షగుండ విశ్వేశ్వరయ్య గారి హౌసు అలాగే ఆయన సమాధి. తప్పకుండా వీడియోకి అయితే లైక్ చేయండి. నెక్స్ట్ వీడియోలో తర్వాత కలుసుకుందాం. బాయ్.